మంచి డీజిల్ బుక్ చేసుకొని మంచి డ్యాన్సులు కూడా వేస్తారు. క్రీస్తు పుట్టాడు పండగ అనుకొని మందు తాగిన మందు బాబులు కూడా ఉన్నారు. వారేసే డ్యాన్సులు, వారేసే స్టెప్పులు, వారేసే పరిస్థితులన్నీ మీరు ఆలోచించండి. అవి శరీర సంబంధమైన వాటికి సంతోషపెట్టేవా, ఆత్మ సంబంధమైన వాటికి సంతోషపెట్టేవి? దేన్ని సంతోషపెట్టేవి మీరు చెప్పండి? christmas క్రీస్తును ఆరాధించే దినం అని ఇది ఒక పండగగా పెట్టి ఇదిగో పండుగ వస్తుంది. మరి పండగ రోజు ఏం చేస్తాం? క్రీస్తు పుట్టాడనే ఈ పండగలో మనం ఏం చేస్తాం? మన ఇంటికి రంగులు వేస్తాం. వేస్తామా? మన ఇంటికి రంగులు వేసుకుంటాం. ఈ రంగులు ఎవరికి? మన ఇంటికి. ఎవరు పుట్టారని? క్రీస్తు పుట్టాడని. మనం కొత్త బట్టలు కొనుక్కుంటాం. ఎవరికి కొనుక్కుంటాం? క్రీస్తుకి కాదు, మనకు కొనుక్కుంటాం. కొన్ని ఎవరు పుట్టుంటారు? క్రీస్తు పుట్టుక మన కొత్త బట్టలు, క్రీస్తు పుట్టుక మన ఇంటికి రంగులు, క్రీస్తు పుట్టుక మంచి ఆహారాలు తినడాలు, క్రీస్తు పుట్టుక అంటే మనకి అర్థమవుతుందా? ఆయన పుట్టాడని మనం ఏం చేస్తున్నాం? సంతోషిస్తున్నాం. అంతేనా? ఆయన పుట్టాడని మనం సంతోషిస్తున్నాం. ఈరోజు ఆయన పుట్టాడని ఎన్ని లైటింగ్స్ పెడతారో తెలుసా? చర్చిల్లో ఎన్ని లైటింగ్స్ పెడతారో, పెద్ద పెద్ద లైటింగ్స్ కడతారు. అంతేనా? పెద్ద పెద్ద లైటింగ్స్ పెడతారు. ఇదిగో తినడానికి అనేకమైన ఆహారాలు సిద్ధపరుస్తారు. తినడానికి అనేక రకమైన ఆహారాలు సిద్ధపరుస్తారు. ఇక పెద్ద పెద్ద చర్చిల్లోకి వెళ్ళామనుకోండి, మనము షాపింగ్కి వెళ్ళిన దానికన్నా బాగా కనిపిస్తారు. అక్కడ అన్ని ఉంటాయి బట్టలు, చీరల్లో రకరకాలు, ప్యాంట్లలో రకాలు, రకరకాలు వేసుకుంటారు. అంత చక్కగా మరి దేవుని సన్నిధిలోకి వెళ్తారు. మరి కొందరైతే మా సైడు ఇదిగో మంచి డీజిల్ బుక్ చేసుకొని మంచి డ్యాన్సులు కూడా వేస్తారు. చక్కగా డ్యాన్సులు వేసుకుని వెళ్తుంటారు. కొందరైతే ఈ చిత్రం ఏంటో తెలుసా? కొందరైతే అంత చిత్రం అంటే ఇదిగో క్రీస్తు పుట్టాడు పండగ అనుకొని మందు తాగిన మందు బాబులు కూడా ఉన్నారు. ఎందుకంటే పండగ ఏంటే, పండగ దినం కూడా మందు తాగినవ్వా అంటారు. అంతే, పండగ దినమైనా మందు తాగినవ్వా, తర్వాత ఎలాగా తాగుతుంది తిరుగుతుంటుంది, కానీ ఈ దినమైనా ప్రశాంతంగా ఉన్నవా అంటుంటారు. అంటే క్రీస్తు పుట్టాడని ఇదిగో ఏం చేసుకుంటున్నారు? రకరకాలుగా చేసుకుంటున్నారు, రకరకాలు చేసుకుంటున్నారు. కానీ ఎవరి మనసుకైనా, ఎవరి హృదయానికైనా నేను నన్ను సంతోషపెట్టుకుంటున్నాను, నేను నన్ను సంతోషపెట్టుకుంటున్నాను, ప్రభువును సంతోషపెడుతున్నానా అనే ఆలోచన రావట్లేదు.
ఇదిగో నా కూతుర్ని బట్టలు కొన్నాను సంతోషపెట్టాను, ఇదిగో నా తల్లిదండ్రులకి బట్టలు కొన్నాను సంతోషపెట్టాను, ఇదిగో నా భార్యకి బట్టలు కొన్నాను సంతోషపెట్టాను, ఇదిగో నేను బట్టలు కొనుక్కొని నేను సంతోషంగా ఉన్నాను, ఇదిగో నాకు కావలసిన వాటిని అన్నింటి తింటున్నాను సంతోషంగా ఉన్నాను. కానీ ప్రభువుని ఎప్పుడైనా సంతోష పెడుతున్నానన్న ఆలోచనలు ఎంతమందిలో వస్తున్నాయి దేవుని పిల్లలు చెప్పండి? దేవుడు ఎంత గొప్పోడంటే తన పిల్లలే ఎప్పుడు ఆనందంగా ఉండాలనుకుంటాడండి. తన పిల్లలే ఎప్పుడు ఆనందంగా ఉండాలనుకుంటాడు. ఎప్పుడు ఆయన ఆలోచనలు మనం ఆలోచిస్తున్నప్పుడు ఎప్పుడు వాళ్ళే ఆనందంగా ఉండాలి, వాళ్ళే మనం ఆనందంగా ఉండాలనే ఈ ప్రకృతి అంతా చక్కగా చేశాడు. ఒకవేళ ఆయన ఈ ప్రకృతి అంత చక్కగా చేయకపోతే నీకెక్కడ ఆనందం? మనకు అసలు ఆనందం ఒకటి ఉంటుందా? ఈరోజు ఇంత చక్కని వాతావరణంలో మనం ఉంటున్నామంటే ఈ ఆనందకరమైన వాతావరణం అది దేవుడిచ్చింది, మనుషుడిచ్చింది కాదు. ఈ భూమి, ఈ ఆకాశము, ఆకాశములో ఉన్న సైన్యము, ఇవన్నీ కూడా అంటండి ఎవరో సృజించినట్టుగా కనిపిస్తుందంటే దేవుడు సృజించినట్టుగా మనకు కనిపిస్తుంది దేవుని పిల్లలు. మరి ఇవి ఎందుకు కలుగు చేశాడు? ఈ ఆహారం ఎందుకు, ఆ ఆకాశం ఎందుకు, ఈ భూమి ఎందుకు అని కలుగు చేశాడని మనం ఒక్కసారి లేఖనాల్లోకి వెళ్ళి ఆలోచించగలిగితే దేవుడి లోకములు ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి కూడా మనకి ఇచ్చాడంటే అది ఎవరు సంతోషపడడానికి? ఇదిగో ఆయన పిల్లలుగా మనము సంతోషపడడానికి అవన్నీ ఇచ్చాడు దేవుని పిల్లలు. ఎప్పుడు ఆలోచిస్తాడు ఈ మనిషి? ఎప్పుడు ఆలోచిస్తాడు? చస్తే ఆలోచిస్తాడు, కానీ సుఖం లేదు. ఎంత గొప్ప తండ్రిని భూమి మీద పట్టుకోకపోతే, సృష్టికర్తను భూమి మీద తెలుసుకోకపోతే ఇక చస్తే ఇంక సరే, ఇంక మనం ఏం చేయలేము. ఎంత మంచి తండ్రి అండి. ఎందుకు ఆకాశం, ఎందుకు నక్షత్రాలు, ఎందుకు సూర్యుడు, ఎందుకు భూమి, ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఈ ఆహారం అంత? ఎందుకంటే తన పిల్లలు ఏం పడాలంటండి? సంతోషించాలి, సంతోషించాలి. రే కన్న తల్లిని కన్నాదు గనుక సంతోష పెట్టాలనుకుంటున్నావు, కన్న తండ్రి కన్నాడు గనుక సంతోష పెట్టాలనుకుంటున్నావు. ఎప్పుడైనా నీ బుర్రలోనికి, నీ బుర్రల గుర్జులోనికి ఇదిగో తల్లిదండ్రినిచ్చిన దేవుణ్ణి సంతోష పెట్టాలనే ఆలోచన ఎప్పుడైనా బుర్రలోకి వచ్చిందా? ఎప్పుడైనా వచ్చిందా? ఇదిగో భూమి, ఆకాశం, ఆహారం, నీరు, గాలినిచ్చిన ఆ దేవుడిని, సృష్టికర్తని ఎప్పుడైనా ఆయన మనసు తెలుసుకుని ఆయనను సంతోష పెట్టాలన్న ఆలోచన ఎప్పుడైనా మన బుర్రల్లోకి వస్తుందా దేవుని పిల్లారా? వస్తుందా? ఆయన మనసును తెలుసుకొని సంతోష పెట్టవలసిన మనిషి అసలు ఆయన మనసు తెలుసుకోకుండా దేవుడికి నచ్చినవన్నీ చేస్తున్నాడు. చివరికి వచ్చినప్పటికీ ఇది దేవుని కోసమే చేస్తున్నా అంటున్నాడు, దేవుని కోసమే చేస్తున్నా అంటున్నాడు. అలా ఎలా అవుతుంది దేవుని పిల్లారా? ఎలా అవుతుంది?
ఆయన చెయ్యాలంటే ఆయన మనసు ముందు మనకు తెలియాలి. ఆయన మనస్సు ముందు మనకు తెలిస్తే ఆయనకి నచ్చిందేట అర్థమైతే అప్పుడు మనం చేయగలం, అప్పుడు ఆయనకు సంతోష పెట్టగలం, సంతోష పెట్టగలం. మనకి ఏం తెలియకుండా ఇదిగో ఇదైతే దేవుడు సంతోషపెడతాడు, లేదా ఇదైతే ఇది చేస్తే దేవుడు సంతోషపడతాడని రకరకాల మనం చేసేసి అది దేవుడి మీద తోస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. ప్రభువుని సంతోషపరచలా? ఇదిగో మనల్ని సంతోషపరుచున్న దేవుడు తనను కూడా సంతోషపరచాలి అనే ఆలోచన మనుషులకి చెప్పాడు దేవుని పిల్లలు. మనుషులకి దేవుడు మనుషుల్ని సంతోషపెట్టడం కాదు, మనుషులంట దేవుణ్ణి కూడా ఏం చేయాలంట? సంతోషపెట్టాలి అంటున్నాడు. సంతోషపెట్టాలి. నిజంగా ఎంత మంచి దేవుడు అంటే మన సంతోషాన్ని కోరుకున్న దేవుడు ఆయన సంతోషపెట్టాలన్న ఆలోచన పౌలు చెప్తున్నాడు. దేవుని పిల్లలు, పౌలు చెప్తున్నాడు, ఇదిగో మనల్ని దేవుడు ప్రతిదినము ఉల్లాసములతో మన హృదయములు సంతోషపరుస్తున్నాడు, కానీ మనము కూడా దేవుణ్ణి ఏం చేయాలి? సంతోషపెట్టాలి. ఇప్పుడు దేవుణ్ణి సంతోషపెట్టాలి అంటాడు. చూడండి, కొన్ని వచనాలు చదువుతాం చూడండి. మొదటి థెస్సలొనీక పత్రిక 2వ అధ్యాయం 4 వచనం ఏంటి?
సువార్తను మాకు అప్పగించుటకు
సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టేవారం కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టేవారమై బోధించుచున్నాము అంటున్నాడు.
యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టువారము కాక వారు సంతోషపెట్టువారమై
పౌలు ఏమంటున్నాడంటే మనుషులను సంతోషపెట్టేవారం కాక దేవుణ్ణి సంతోషపెట్టవలనని మేము బోధిస్తున్నాము అంటున్నాడు. చూడండి, అంటే మనుషులు సంతోషపెట్టేవారు చాలా మంది ఉన్నారు. దేని పల్లె ఇదిగో రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళారనుకోండి, రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు ఎప్పుడూ అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పొగుడుతూనే పొగుడుతూనే పొగుడుతూ ఉంటారు. ఎందుకు? ఇదిగో ఆ అధికారిని ఏం చేయాలని? సంతోష పెట్టాలని. ఇదిగో సంతోష పెట్టడానికి పొగుడుతూ ఉంటారు, సంతోష పెట్టడానికి ఏంటి కొత్త కొత్త సామాన్లు కొంటుంటారు, సంతోషం పెట్టడానికి బంగారాన్ని కొంటారు, సంతోషం పెట్టడానికి రకరకాలు కొని ఇస్తుంటారు దేవుని పిల్లలు. దేనికి? మనుషులు సంతోష పెట్టడానికి. కానీ పౌలు ఏమంటాడో తెలుసా? మేము మనుషులు సంతోష పెట్టాలనుకోవట్లేదు, ఇదిగో దేవుణ్ణి సంతోష పెట్టాలనుకుంటున్నామని రాస్తున్నాడు. చూడండి, మొదటి దశల పత్రిక 4 అధ్యాయం 2 వచనం చదవండి. 4 అధ్యాయం 2 వచనం.
కాగా మీరెలాగ నడుచుకుని దేవుని సంతోషపరచవలనో
కాగా కాగా మీరెలాగ నడుచుకున్న దేవుణ్ణి సంతోషపరచవలను అంటున్నాడు.
మా వలన నేర్చుకుని
దేవుణ్ణి సంతోషపరచవలను, దేవుణ్ణి సంతోషపరచవలను, దేవుణ్ణి సంతోషపరచవలను. మనిషి దేవుణ్ణి సంతోషపరచాలి, మనిషి దేవుణ్ణి సంతోషపరచాలి.
తన తానే సంతోషపరచుకోవడం కాదు, దేవుణ్ణి సంతోషపరచాలి, దేవుణ్ణి సంతోషపరచాలి అంటున్నాడు. ఇప్పుడు దేవుణ్ణి సంతోషపరచమంటున్నాడు. దేవుడు ఎంత ఆశగా ఉందో చూడండి. నిజంగా నాకు అనిపిస్తుంది, ఇదిగో మనకు చేసుకున్న భార్యని సంతోషంగా ఉండాలనుకుంటున్నాము, మన కన్న తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలనుకుంటున్నాము, ఇదిగో మనతో వచ్చిన భార్య, మనతో మనం కనే పిల్లలు, వీళ్ళందరూ సంతోషంగా ఉండాలనుకుంటున్నాము. ఇంకా చక్కగా చెప్పాలంటే మన ఇరుగు పొరుగు వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలనుకుంటున్నాము. అలాగే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అందరి గురించి సంతోషపడాలనుకుంటున్నాము. ఇన్ని సంతోషపడాలని మనం అనుకుంటున్నాము కదా దేవుని పిల్లలు, ఇన్ని అనుకుంటున్నాం కదా, ఇన్ని అనుకుంటున్నాం కదా. మరి మనలో పుట్టించిన దేవుడిని కూడా, దేవుడు కూడా సంతోషంగా ఉండాలని ఎందుకు ఆలోచించట్లేదు? ఆలోచించారా? మనలో పుట్టించి గాలి నీరు ఆహారం ఇచ్చిన దేవుడు కూడా సంతోషంగా ఉండాలనే ఆలోచన మనలోకి ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదంటే మన మనస్సు ఎప్పుడు మన దగ్గరే ఉండిపోయింది. మనం సంతోషంగా ఉండాలి, ఇదిగో మన ఇంట్లో ఉన్నవారు సంతోషంగా ఉండాలంటారు. కానీ దేవుడు సంతోషపరచాలనే ఆలోచన దేవుని పిల్లరా మనుషులకు రావటం కష్టమైపోతుంది, కష్టమైపోతుంది. బైబిల్లో ఒక మంచి మాట దేవుడు రాయించాడు. ఏమంటది? ఆనందం ఎక్కడ దొరుకుతుంది అని రాయించాడంటే, ఇదిగో నా ప్రియకుమారుడు ఈయనయందే నేను ఆనందిస్తున్నాను అని ప్రభువు కోసం రాయించాడు దేవుని పిల్లలు. అంటే ఈ భూమి మీదకు వచ్చిన క్రీస్తు, ఈ భూమి మీదకు వచ్చిన క్రీస్తు, ఆ క్రీస్తు చేసిన పరిచర్య, ఆయన బ్రతికిన బ్రతుకు, ఆయన జీవించిన జీవితం, ఆ జీవితాన్ని చూసిన దేవుడు ఏమనుకుంటున్నాడంటే, ఆయనే నా ప్రియ కుమారుడు, ఆయన యందు నేను ఆనందిస్తున్నాను. ఎందుకంటే ఇదిగో యేసుక్రీస్తు వారు నిత్యము దేవుని పట్ల ఎలాగున్నారంటే భయము భక్తి కలిగి ఉన్నాడు దేవుని పిల్లలు. భయము భక్తి కలిగి ఉన్నాడు. ఎందుకంటే దేవుడి పట్ల భయము భక్తి గల వారి పట్ల ఉంటే దేవునికి ఆనందం, ఆనందం. అంటే ఈ భూమి మీద దేవుడికి ఆనందం తెచ్చిన వారు ఎవరైనా ఉన్నారు అనుకుంటే ఆయన అంటున్నాడు, ఇదిగో నా పట్ల భయము భక్తి నా కృప కొరకు కనిపెట్టే వారి పట్ల నేను ఆనందిస్తున్నాను అంటున్నాడు. ఎందుకు భయం, ఎందుకు భక్తి అని ఆలోచించాలి. భయం అంటే ఇది ఇంట్లో ఉన్నప్పుడు మన చిన్నప్పుడు ఏదైనా తప్పు చేసినప్పుడు మనం భయపడతామా భయపడమా చెప్పండి? భయపడతాం. ఎందుకు భయపడతాం? ఎందుకు భయపడతాం?
అమ్మ కొడుతుంది, నాన్న కొడతాడని. చూసారా? అంటే అమ్మ నాన్న కొడతారని మనం ఏం చేయట్లేదు అంటే తప్పు చేయడానికి భయపడుతున్నాం. స్కూల్కి వెళ్తాం, స్కూల్లో కూడా ఏదైనా తప్పు చేయడానికి భయపడతాం. భయపడతామా? భయపడతాం. ఎందుకు భయపడతాం? ఇది గురువు గారు ఎవరైతే నేర్పిస్తున్నారో టీచర్, ఆయనకి ఈ విషయం తెలిసిందంటే ఆయన ఏం చేస్తారు? నన్ను కొడతారు అని. చూసారా? మనుషుల పట్ల తప్పు చేస్తే భయం కలుగున్న మనము, ఇదిగో నేను తప్పు చేస్తే దేవుడు నన్ను కొడతాడని ఆలోచన, ఆ భయం మనలోకి రావాలి, భయం రావాలి. ఇదిగో అబద్ధం ఆడినప్పుడు అమ్మో దేవుడు ఉన్నాడే నేను అబద్ధం ఆడను. ఇదిగో తప్పు చేసినప్పుడు అమ్మో దేవుడున్నాడే నేను తప్పు చెయ్యను. ఇదిగో పాపం చేసినప్పుడు అమ్మో దేవుడున్నాడే నేను పాపం చెయ్యను అని నిజముగా మనము అలాంటి భయాన్ని కలిగి ఉండి పాపము చెయ్యని వారిగా ఉంటే అది దేవునికి సంతోషము. ఇప్పుడు దేవుని సంతోషపెట్టాలనుకుంటున్నాం కదా, దేవుని సంతోషపెట్టాలంటే ఏంటి? అమ్మో నాతో దేవుడు ఉన్నాడని భయపడాలి. భయం ఎక్కడ రావాలంటే మనం చేసిన ప్రతి తప్పు దగ్గర ఏం రావాలంటే భయం అనేది మనకు రావాలి. భయం అనేది రావాలి, ఉండాలా? ఇప్పుడు యేసుక్రీస్తునందు దేవుడు ఆనందించాడా? ఆనందించాడు. ఇప్పుడు ఆయనకు భయం ఉందా? భయం ఉందా? ఒకసారి చూడండి, భయం ఉందా లేదు? హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. 7వ వచనం
శరీరధారి అయిన దినములలో
చూడండి. శరీరధారయున్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి యున్నందున ఆయన అంగీకరింపబడిన.
మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఆయనకేమని చెప్పండి? భయము ఉంది, భక్తి ఉంది, అందుకే ఆయన అంగీకరింపబడ్డాడు అని ఉంది. అందుకే దేవుడు క్రీస్తు పట్ల ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేనేం చేస్తున్నాను?
ఆనందిస్తాను.
ఆనందిస్తున్నాను. ఆనందిస్తున్నాను అంటే ఇదిగో ప్రభువు కూడా ఎలా ఉన్నాడంటే దేవుడికి ఏది మరుగు లేదని తెలిసి అసలు పాపము చెయ్యని వాడుగా ఉన్నాడు. ఇదిగో పవిత్రుడిగా ఉన్నాడు, పరిశుద్ధుడిగా ఉన్నాడు, పరిశుద్ధుడిగా ఉన్నాడు. ఇదిగో పరిశుద్ధుడిగా బ్రతుకుతున్న ఆ జీవితంలో, దానికిచ్చిన ఆయుష్కాలంలో ఆ జీవితం అంతా కూడా మనం ఆలోచించగలిగితే, ఇదిగో దేవుణ్ణి సంతోషపెట్టిన వాడుగా ఉండి ఇదిగో తన్ను తాను సంతోషపరుచుకోలేనట్టుగా మనకు బైబిల్లో కనిపిస్తుంది. ఎందుకు తన్ను తాను సంతోషపరచుకోలేదంటే, ఇదిగో పరలోకమందున్న తండ్రి సంతోషంగా ఉండాలి కనుక ఈ భూమి మీద తన్ను తాను సంతోషపరుచుకోలేదు. ఎవరికి సంతోషం తెచ్చాడు? ఈయనైనా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని తండ్రి చెప్పాడు కదా. ఇదిగో ఆయనకు ఆనందం ఇవ్వడానికి ఈ భూమి మీద ఈయన ఆనందాన్ని కోల్పోయాడండి.
సరే, ఆయనకి ఆనందాన్ని ఇవ్వడానికి ఈ భూమి మీద ఈయన ఆనందాన్ని కోల్పోయాడు. ఇక ఆలోచించగలిగితే దేవుని పిల్లరా, ప్రతి విషయంలోనూ యేసుప్రభు చెప్పిన మంచి మాటలు ఏంటో తెలుసా? మంచి మాటలు. ఇదిగో తండ్రి, నా ఇష్టం కాదు, అంతా నీ ఇష్టమే, నీ ఇష్టమే. మనకు ఆకలిస్తే అన్నం గుర్తొస్తుంది, ఆకలిస్తే అన్నం గుర్తొస్తుంది, మనకు ఆకలిస్తే ఆహారం గుర్తొస్తుంది. కానీ ఆ ఆకలే దేవుని పని అని చేశాడు మన ప్రభువు. దేవుని పిల్లరా, ప్రభువు చూస్తారా యోహాను సువార్త 4వ అధ్యాయం, యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనం చదువుతాం. 34వ వచనం ఏమంటారు అయిపోయింది చూడండి. యేసు వారిని చూసి, నన్ను పంపును వాని చిత్తము నెరవేర్చుటయే ఆయన పని తుదుముట్టించుటయే నాకు ఆహారమే ఉన్నది.
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయే ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
అంటే యేసుక్రీస్తు ఎలా అంటున్నాడంటే, ఇదిగో తండ్రి పని చేయటమే నాకు ఆహారము, ఆహారము. బా, ఆకలిగా ఉన్నప్పుడైనా సరే ఆయనకు ఆహారం తండ్రి పనే అంటున్నాడు చూడండి. భూమి మీద పరిపూర్ణమైన దేవునికి ఆనందం ఇచ్చింది ఎవరైనా ఉన్నారంటే ఈ భూమి మీద ఒక యేసుక్రీస్తేనండి, ఒక్క యేసుక్రీస్తే. ఆ యేసును బట్టి ఆయన ఆనందించాడండి, ఆయన ఆనందించాడు. ఆయన ఆనందించాలని ఈయన ఆనందాన్ని కోల్పోయాడు. ఆయన సంతోషించాలని ఈయన సంతోషాన్ని కోల్పోయాడు. ఆయన సంతోషమే నా సంతోషమని, ఆయన ఆనందమే నా ఆనందమని ఆయన పనిలోనే నిమగ్నమైపోయాడు. దేవుని పిల్లలు, ఎంత నిమగ్నమైపోయాడు అంటే ఈ ప్రపంచంలో ఎవ్వరము అవ్వలేనంత నిమగ్నమైపోయాడు ఆయన. నా అంతట నేనే ఏమీ చేయలేను, నేను వినినట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపినవాడు చిత్త ప్రకారమే చేయగోరుదును కానీ నా ఇష్ట ప్రకారము చెయ్యగోరను అంటున్నాడు.
ఏమీ చేయలేను. నేను వినినట్లుగా తీర్పు తీర్చుచున్నాను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారము చేయగోరను కనుక
అంటే నాకంటూ ఇష్టమేమీ లేదు, నాకంటూ ఇష్టం ఏది ఉందంటే అదిగో ఆ పరలోకములో ఉన్న తండ్రి ఇష్టమే నా ఇష్టము. యోహాను సువార్త 6:38 వచ్చిన ఒకసారి చదువుతున్నాను.
నా ఇష్టమును నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు,
నా ఇష్టము నెరవేర్చుకున్నట్టుకి నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటికే ఇదిగో పరలోకము నుండి దిగి వచ్చాను.
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి.
అసలు పరలోకము నుండి వచ్చినదే ఈ భూమి మీద నేను ఆనందించాలి, ఇదిగో ఫ్లాట్లు కట్టాలి, ఏలాలి, రాజుగా బంగారు కిరీటం పెట్టుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి, కోట్లు సంపాదించుకోవాలి, మేడల మీద మేడలు కట్టేయాలి, రకరకాల బట్టలు వేసేయాలి, రకరకాల ఇల్లు కట్టేయాలి, రకరకాల పొలాలు కొనేయాలి, మంచి స్టార్ని అయిపోవాలి. ఆయన రాలేదు. అసలు పరలోకం నుండి వచ్చినది దేనికంటే ఆ పరలోకపు తండ్రి చిత్తాన్ని భూమి మీద నెరవేర్చుటికే ఆయన వచ్చాడు. యోహాను సువార్త 9:4 వచనం.
పగలున్నంత వరకు
పగలు ఉన్నంత వరకు ఇదిగో నన్ను ఎవరైతే పంపేవారో ఆ పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను అంటాడు.
నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను. రాత్రి వచ్చుచున్నది,
ఎంత చక్కగా అంటాడు చూడండి. పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు చేయదు.
మనము చేయుచుండవలెను.
అంటే యేసుక్రీస్తుకు తెలుసు తనను ఎవరు పంపారు, ఎవరు పంపారు. మనం ఏమనుకుంటాం, తల్లిదండ్రులు పుట్టామంటే తల్లిదండ్రులు వచ్చామనుకుంటాం. లేదండి, తల్లిదండ్రుల ద్వారా నిన్ను పంపాడు. ఈ కాలంలో నువ్వు రావాలని, ఈ కాలంలో నువ్వు స్త్రీగా వెళ్ళాలని, ఈ కాలంలో పురుషుడిగా వెళ్ళాలని ఆయన పంపాడు. పంపినోడిని మరిచారు, మన ఇష్టంగా బ్రతికారు, తన ఇష్టంగా బ్రతుకుతున్నాడు, ఎవడిష్టం వాడు నచ్చినట్టుగా బ్రతుకుతున్నాడు. తండ్రి నాకు ఆజ్ఞాపించినవన్నీ కూడా నేను చేస్తాను, నెరవేరుస్తున్నాను. ఎందుకు అవన్నీ నెరవేర్చాలి అంటే, ఎందుకు అవన్నీ నేను నెరవేర్చాలంటే ఒకటే అంటున్నాడు ఏంటంటే, ఇదిగో నా తండ్రి ఆనందించాలి, నా తండ్రి ఆనందించాలి, ప్రభువు ఆనందించాలి, ప్రభువు సంతోషించాలి, ప్రభువు సంతోషించాలని, ప్రభు ఆనందించాలని ఆయన ఆజ్ఞలన్నింటిని కూడా నెరవేరుస్తున్నాడు. ఎప్పుడైనా ఇలాంటి ఆలోచన మనకు వచ్చాయా? ఇదిగో మనల్ని పంపిన దేవుడు సంతోషంగా ఉండాలంటే నేను ఏం చేయాలి, నా తండ్రి పరలోకంలో సంతోషంగా ఉండాలంటే ఈ భూమి మీద నేను ఏం చేయాలనే ఆలోచనలు మనకి ఎన్ని సందర్భాలు వచ్చాయి చెప్పండి. ఇదిగో నా కూతురు సంతోషంగా ఉండాలని ఎన్నో సందర్భాలు వచ్చాయి, ఇదిగో నా భార్య సంతోషంగా ఉండాలని ఎన్నో సందర్భాలు వచ్చాయి, ఇదిగో నా కొడుకులు సందర్భం బాగుండాలని కూడా ఎన్నో సందర్భాలు వచ్చాయి, నా ఇల్లు బాగుండాలని ఎన్నో సందర్భాలు వచ్చాయి. కానీ ప్రభువు సంతోషంగా ఉండాలని ఎన్ని సందర్భాలు వచ్చాయి, ప్రభువు ఆనందించాలని ఎన్ని సందర్భాలు వచ్చాయి. ఇదిగో christmas అని వచ్చింది. ఇదిగో christmas అనగానే ప్రభువును ఆనందించే దినాలు అవ్వట్లేదు, వారి ఇష్టాలు నెరవేర్చుకునే దినాలు అయిపోతున్నాయి. అవి కూడా వీరికి వీరు ఆనందించే దినాలు అయిపోతున్నాయి, వీరికి వీరు ఆనందించే దినాలు అయిపోతున్నాయి. మీకు మీరు ఆనందించే దినాలను పెట్టుకోకండి, ప్రభువు ఆనందించే దినంగా మార్చండి, ప్రభువును సంతోషపెట్టే దినంగా మార్చండి. ఆ ప్రభువుని ఎలా సంతోషపెడతాడో మీరు ఆలోచించండి దేవుని పిల్లరా. అప్పుడు మనం ఆనందించాలి. చిత్రం ఏంటో తెలుసా దేవుని పిల్లరా? చిత్రం ఏంటో తెలుసా? మనం ఎప్పుడు ఆనందించాలి తెలుసా? మనం ఎప్పుడు ఆనందించాలి తెలుసా? మనం ఏ పరిస్థితులు ఆనందించాలో తెలుసా? ఇదిగో ప్రభు ఆనందంగా ఉన్నట్టు మనం ఎప్పుడు ఆనందించాలో తెలుసా? మత్తయి సువార్త 5వ అధ్యాయం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు.
జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించి సంతోషించి
ఏం చేసి ఎక్కడ అక్కడ సంతోషించి ఆనందించండి అన్నాడు.
ఆనందించుడి.
చూడండి చూడండి ఎంత విచిత్రం ఉందో.
పరలోకమందు
మనం ఏమనుకుంటాం, బట్టల్లో సంతోషిస్తాం, పిల్లల దగ్గర, ఇవన్నీ సంతోషాలు ఉన్నాయి. కానీ ప్రభువు సంతోషించాలంటే, ఆ ప్రభువు సంతోషంగా ఉన్నాడని నువ్వు సంతోషించాలంటే, ఇదిగో ప్రభువు నామము నిమిత్తము ఎన్నో సందర్భములు మనకు వచ్చిన ఎన్నో రాళ్ళు దెబ్బలు, రెప్ప దెబ్బలు, దెబ్బలు, ఎన్నో రకాల మాటలు ఎన్నో జరుగుతాయి కదా, అబద్ధాలు. అప్పుడు అంటున్నాడు ఏమని? అప్పుడు అంటున్నాడు ఏమని? మీరు ఆనందించండి, సంతోషించండి అంటున్నాడు.
సంతోష.
ఇదిగో లోకములో ఆనందించినట్టుగా మనం ఆనందించకూడదు, ఆత్మీయతలో ఆనందించినట్టుగా మన ఆనందం ఉండాలి దేవుని పిల్లరా. ఇదిగో ప్రభువు ఆనందించాలంటే ప్రభువు కోసం ఈ భూమి మీద ఏదైనా చేయడానికి మనం ముందుకెళ్ళాలి. ప్రభువుకి ఏది ఇష్టం చెప్పండి, ప్రభువుకి ఏది ఇష్టం మీరు అడగండి. ఇదిగో ప్రభువుకు బట్టలు పంచడం ఇష్టమా? బట్టలు పంచండి. ప్రభువుకు 10 మందికి ఆహారం పెట్టడం ఇష్టమా? 10 మందికి ఆహారం పెట్టండి. ప్రభువుకు ప్రేమించడం ఇష్టమా? 10 మందిని ప్రేమించండి. ప్రభువుకి ఏది ఇష్టమైతే అది తెలుసుకుని చేయండి దేవుని పిల్లరా. ఇదిగో ప్రభు చెప్పను చేయడం కాదు, ప్రభు చెప్పడం చేయడం కాదు, ప్రభు చెప్పినవి చేయండి, ప్రభు చెప్పినవి చేయండి. ఇదిగో అక్కడ మారు మనసు పొందితే పరలోకంలో ఏమన్నాడు? ఆనందము అన్నాడు. అంటే మారు మనసు పొందడానికి నువ్వేం చేయాలి? నీ కాలు కదపాలి, కాలు కదపాలి, వాక్యం చెప్పాలి, వాక్యం నేర్పాలి. ఇదిగో మన పరలోకపు తండ్రి ఉన్నాడు, ఆ తండ్రి దగ్గరుండి వచ్చాం మనము, మరలా ఆ తండ్రి దగ్గరికి వెళ్ళవలసి ఉన్నది. ఆయనే జననం ఇచ్చాడు, ఆయనే మరణం ఇచ్చాడు. ఈ భూమి మీద గాలి, నీరు, ఆహారం సమస్తం ఆయనే ఇస్తున్నాడు. ఆయనే మన తండ్రి. చెప్పాలి, చెప్పాలి. అలాగే చెప్పినప్పుడు కొందరు పడినోళ్ళు ఉంటారు, కొందరు పడనోళ్ళు ఉంటారు దేవుని పిల్లలు. ఆ పడనోళ్ళు ఎన్నో మన మీద అబద్ధ కిట్టింపు మాటలు ఆడుతుంటారు, కిట్టింపు మాటలు, తప్పుడు దారులు వెతికి తప్పుడు మాటలు అంటుంటారు. అవన్నీ నీ మీద అన్నప్పుడు నువ్వేం చేయాలంటే ఇదిగో ఆనందించాలి. ఎందుకంటే ప్రభువు నిమిత్తం నాకు ఇవి వస్తున్నాయి, ఆనందించాలి. ఈ పండగ, ఇది పండగ. ఈ పండగ ఎప్పుడు ఉంటుందంటే ఇది ఏదో సంవత్సరానికి వచ్చే పండగ కాదు, ఇది నిత్యము ఆనందించే పండగ అంటే. చూసారా, ఆత్మీయ పండగకు శరీర పండగకు రెండు తేడా ఉంటాయి, రెండు తేడా ఉంటాయి. ఆత్మీయ పండగ ఎలాంటిదంటే ఆత్మను సంతోషపరిచి ప్రభువును సంతోషపరిచే పండగ. అంటే ప్రభువు సంతోషంగా ఉంటే నేను ఇక్కడ సంతోషంగా ఉంటాను అని. శరీర పండగ ఎలాంటిదంటే ఈ శరీరం సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటానని. అందుకే శరీర సంబంధమైన మనుషులు ఏం చేయరంటండి? దేవుణ్ణి సంతోషపెట్ట నెల్లరు అని చూడండి. ఇదిగో శరీర సంబంధమైన ఆలోచనలతో నువ్వు ఉంటే ఆయన సంతోషపెట్టలేవు జీవితంలో. ఇదిగో దేవుడికి బట్టలు కావాలా, దేవుడికి కాఫీ కావాలా, దేవుడికి టీ కావాలా, దేవుడికి ఇలాంటి శరీర సంబంధమైనవి నువ్వేవిచ్చినా ఆయన సంతోష పడడు. ఇదిగో ఆత్మ సంబంధమైనవిగా మారాలి. ఆత్మ సంబంధమైన విషయాలు నువ్వు నలగాలి. ఆత్మ కొరకు నువ్వు పాటుపడాలి. ఇదిగో నీ పరలోకపు తండ్రి కూడా ఆత్మ కనుక ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆ నడకేటంటే ఆయన చెప్పిన ఆజ్ఞలు ఏమున్నాయో ఆ ఆజ్ఞలన్నింటినీ మనం ఏం చేయాలి? పాటించాలి, పాటించాలి. అలాగ పాటించిన వారు ఎవరు చెప్పండి? యేసు క్రీస్తు, యేసుక్రీస్తు. అలాగ పాటించి జీవించే బ్రతికారు కనుక ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. చూడండి, అంటే ఇప్పుడు దాకా మనుషులు సంతోషపెట్టాలని ఆలోచిస్తున్నాం. మనుషులు సంతోషపెట్టాలి కాదు దేవుని పిల్లలు. మనుషులు సంతోషపెట్టే ఆలోచనలు ఉండకూడదు. ఇదిగో దేవుణ్ణి సంతోషపెట్టే ఆలోచనలు మనకు రావాలి. దేవుణ్ణి సంతోషపెట్టే ఆలోచిస్తున్నాం. అందుకే పౌలు గారు అంటారు, గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనాన్ని ఒక మాట మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మనుషులు దయను సంపాదించుకుని కోరుచున్నానా, నా దేవుని దయను సంపాదించుకోరుచున్నానా?
నా దేవుని దయను నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా?
ఇదిగో మనుషులను సంతోషపెట్టలో కోరుచున్నానా?
నేను ఎప్పటికీ మనుషులు సంతోషపెట్టవాడినైతే
నేను ఇప్పటికీ మనుషులు సంతోషపెట్టు గోరువాడినైతే క్రీస్తు దాసుడును నేను కాదు అంటున్నాడు.
క్రీస్తు దాసుడును కాకపోయేదను.
చూడండి, ఇప్పుడు సువార్తలకు వెళ్తారు కదండి, సువార్తలకు వెళ్తారు కదా. సువార్తలకు వెళ్ళేటప్పుడు ఆ సువార్తలు చేసేటప్పుడు అవి ఆ సువార్తలు ప్రభువు సంతోషపెట్టేవా, మనుషులు సంతోషపెట్టేవా? మీరు ఆలోచించండి. ఇక వారేసే డ్యాన్సులు, వారేసే స్టెప్పులు, వారేసే పరిస్థితులన్నీ మీరు ఆలోచించండి. అవి శరీర సంబంధమైన వాటికి సంతోషపెట్టేవా, ఆత్మ సంబంధమైన వాటికి సంతోషపెట్టేవి? దేన్ని సంతోషపెట్టేవి మీరు చెప్పండి, చెప్పండి, దేన్ని సంతోషపెడతాయి? ఆ స్టెప్పులు, ఆ లాజిక్కులు, ఆ పాటలు, ఆ హై, అవన్నీ ఉంటాయి కదా దేవుని పిల్లలు, ఎన్నో ఉంటాయి. ఒక్కొక్క దగ్గర అయితే సర్కిల్లో ఎలా వేస్తారంటే నిజంగా ఆ విధానాలు ఆడ మగ కలిసి కొన్ని అయితే చూడలేము, అలా కూడా తయారయ్యాయి. ఎందుకంటే లోకములు అవే ఎక్కువ చూస్తున్నారు. అలా చేస్తే మనల్ని కూడా ఏం చేస్తారు? చూస్తారు, చూస్తారు. ఇదిగో భారం కలిగి వెళ్ళవలసిన మనిషి, ఇదిగో ఆ ఉన్నవారు, ఆ చుట్టువారు సంతోషపడినట్లుగా, చుట్టువారు సంతోషపడినట్లుగా రకరకాలుగా వెళ్తున్నారు దేవుని పిల్లలు. ఇది శరీరాన్ని సంతోషపరిచేవిగా కనిపిస్తున్నా కానీ ఆత్మను సంతోషపరిచినవి ఎక్కడ కనిపిస్తున్నా దేవుని పిల్లలు? ఆలోచించండి.
మీరు ఇప్పుడు బాగా అడుగుతాను దేవుని పిల్లలు, ఇప్పుడు బాగా అడుగుతాను. ఏంటి యేసుక్రీస్తు మనకంటే తెలివైన వారా కాదా? మీరు నాకు చెప్పండి, చెప్పండి. అపోస్తులు మనకంటే తెలివైన వారా కాదా? మీరు చెప్పండి పోండి. తెలివైన వారేనా? తెలివైన వారు. మరి ఆ తెలివైన వారు ఇప్పుడు సువార్తలు చేస్తున్నారు కదా. ఈరోజు మీరు చూస్తున్నారు టీవీల్లో, రకరకాల యూట్యూబుల్లో, వాట్సాప్లో చూస్తున్నారా సువార్తలు? చూస్తున్నారు. ఎక్కడైనా అపోస్తులు కానీ యేసుక్రీస్తు కానీ ఇప్పుడు చేసిన సువార్తలు లాంటివి చేశారా? మొదటి 100 సంవత్సరాలు మీరు చూడండి బైబిల్లో చేశారా? ఎక్కడైనా చేశారా? కనిపించాయి మీకు? ఈ సువార్తలకి ఆ సువార్తలకి చాలా తేడాలు వచ్చేసాయి దేవుని పిల్లలు, తేడాలు వచ్చేసాయి. ఈ సువార్తలు ఎలా తెలుసా? మనుషుల్ని సంతోషపెట్టే సువార్తలు. వాళ్ళు సువార్తలు ఏంటో తెలుసా? దేవుణ్ణి సంతోషపెట్టే సువార్తలు. ఈరోజు జరుగుతున్న సువార్తలు మనుషులను ఆనందింపజేసే సువార్తలు. ఆ రోజు జరుగుతున్న సువార్తలు దేవుణ్ణి ఆనందింపజేసే సువార్తలు. తేడా అదే దేవుని పిల్లరా. కనీసం కొద్దిమంది అయినా మనమైనా దేవుణ్ణి సంతోషపరచడం ఎలా అని ఆయన మనసుని తెలుసుకొని ఆయన కొరకు బ్రతుకుదామండి, ఆయన కొరకు జీవిద్దాం.